అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ఉమ్మడి అభ్యర్థి కావలి శాసనసభ్యులుగా ఉమ్మడి అభ్యర్థిగా విజయం సాధించిన తర్వాత భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో పట్టణ మరియు జిల్లా రాష్ట్ర పదాధికారులు అందరం కూడా కలిసి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. కావలి నియోజకవర్గ ప్రజలు ఇచ్చిన తీర్పు చిరస్మరణీయం, మరవలేనిది. ఎందుకంటే కావలి నియోజకవర్గంలో గత 10 సంవత్సరాల నుంచి ఉన్న కావలి శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు అభివృద్ధి విషయంలో ఆమడ దూరం ఉండాడు. ఇది ప్రజలు గమనించారు. అలాగనే ఈ రాష్ట్ర ప్రభుత్వం గత 5 సంవత్సరాల నుంచి కూడా ప్రజలకి సేవ చేయాల్సింది పోనిచ్చి ప్రజల్ని అనేక రకాలుగా వేధింపులకు గురి చేయడం జరిగింది. అయితే స్థానిక పరిస్థితులను బట్టి కావలి టౌన్లో కానీ నియోజకవర్గంలో కానీ ఎక్కడా కూడా అభివృద్ధి జరగలేదు. అనేక రకాలుగా ప్రజల్ని ఈ అనేక హింసలకు గురి చేయడం జరిగిన సంఘటనలు మనం అందరం చూసాం. కాబట్టి ఈ సందర్భంగా కావలి నియోజకవర్గాన్ని నుంచి కావ్య కృష్ణారెడ్డి గారు అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలవడం, బీజేపీ, జనసేన, తెలుగుదేశం కార్యకర్తలందరి కృషితోటి, వారి అందరి యొక్క నాయకుల యొక్క కృషితోటి ఆయన అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలిపించడం చాలా చాలా సంతోషదాయకం ఉంది. కాబట్టి భారతీయ జనతా పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేశాము. వారు కావలి పట్టణంలో ఉన్న ఏ అయితే గత కాలాన్ని నుంచి అభివృద్ధికి నోచుకొని కొన్ని విషయాలు ఉన్నాయి, వెంటనే కావలిలో అభివృద్ధి అనేది ప్రమాణ స్వీకారం అయిన వెంటనే వచ్చి ముఖ్యంగా తుమ్మలపెంట రోడ్డు, ముసునూరు రోడ్డు, అలాగనే బ్రిడ్జిని ఏర్పాటు చేసేదానికి సన్నద్ధంగా ఉండాలని చెప్పి మేము భారతీయ జనతా పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తూ ఈ యొక్క కావలి పట్టణ ప్రజల విజ్ఞతకు, వారిచ్చిన తీర్పుకు శిరసావహిస్తూ ప్రతి ఒక్కరికి కూడా అభిమానులకి, శ్రేయాభిలాషులకి అందరికీ కూడా భారతీయ జనతా పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తాం. ధన్యవాదాలు.